Sir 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 sir.
నమస్కారాలు. ఈరోజు ఇవాళ, రేపు, ఎల్లుండు జరగబోయే మొంథా తుఫాన్ హెచ్చరికని అందరం కూడా ఈరోజు ప్రభుత్వం కానీ అందరం కూడా ప్రికాషన్స్ పాటిస్తూ ఉన్నారు.
కిషోరు, ఒక పాయింట్ తగ్గి చాలు.
ఈరోజు కొత్తపట్నం పల్లిపాలెంలో సముద్రం ఒడ్డున బీచ్లో కూడా వీళ్ళందరినీ కూడా కలిసాం. అందరు ఫిషర్మ్యాన్స్ కూడా ఒక వారం పది రోజుల నుంచి వేటకెళ్ళకుండా ఇక్కడే ఉండటం కూడా జరుగుతూ ఉంది. దానికి రైస్ రెండు మూడు రోజుల నుంచి వచ్చున్నాయి, స్టాక్ వచ్చున్నాయి. కలెక్టర్ గారితో కూడా మొన్న కూడా చెప్పాం, వాళ్ళకి వచ్చున్నాయి కానీ ఇంకా పైనుంచి ఏదో పర్మిషన్ రాలేదని చెప్తే ఇప్పుడే CM గారి ఆఫీస్లో కూడా మాట్లాడాము.
Down down down. Kishore, Kishore
ఒక హాఫ్ అన్ అవర్ లోపల క్లారిటీ ఇస్తామని చెప్పారు. ఇచ్చిన తర్వాత అందరికీ ఎన్ని కుటుంబాలు ఉంటాయో, ఎన్ని హౌసెస్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా కొత్త పాలెలన్నిటికీ రైస్ ఇమ్మని చెప్పేసి చెప్పాము. ఎందుకంటే సీ కోస్ట్లో ఉండేవాళ్ళు వీళ్ళు వేటకు పోకుండా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి తినడానికి ముందు ఇమీడియట్గా వాళ్ళకి చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా కూడా ఈరోజు కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉండే యంత్రాంగం ఆర్డీఓ గారు కానీ, లేకపోతే పోలీస్ వ్యవస్థ కానీ అందరూ కూడా సీరియస్గా దాని మీద జాగ్రత్తగా ఉన్నారు.
మాట్లాడు.
దీనికి టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టారు. టోల్ ఫ్రీ నెంబర్లో కూడా ఎనీ టైం ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అవటానికి అక్కడ కూడా టోల్ ఫ్రీ దగ్గర కూడా మనుషులు కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా అన్నీ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు బకిన్ కెనాల్ ఏదైతే బ్రిడ్జ్ ఉందో దానికి పక్కన ఉండే దగ్గర ఒకటి రోడ్డు కూడా ప్రాబ్లం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు, రోడ్డు కొట్టిందని. దాని దగ్గర కూడా ఈరోజు వీళ్ళు ఆర్ఎంబి వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇచ్చారు, వాళ్ళు కూడా దాని ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. ఇంకా మిగతాది మ్యాక్సిమం ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యతతో ఈరోజు టౌన్లో కూడా ఎక్కడా కూడా వాటర్ ఉండే పరిస్థితి లేకుండా ఈరోజు పూర్తిగా అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం. పోయినసారి ఎప్పుడైతే ఆరు నెలల ముందు పోతురాజు కాలువ మనం క్లీన్ చేసి పోతురాజు కాలువ పూడికలు తీసామో దానివల్ల ఈరోజు చాలా సేఫ్ జోన్లో పడ్డాం. లేకపోయింటే పోతురాజు కాలువ కానీ పని కానీ చేయకుండా ఉంటే ఈరోజు చాలా ఇబ్బంది వచ్చేది. ఆ రోజు ముందు చూపుతోటి ఆ నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఈరోజు టౌన్లో కూడా ఎక్కడా కూడా ఆ ప్రాబ్లం లేకుండా ఈరోజు పూర్తిగా ఇబ్బంది లేకుండా పడిన వర్షం వన్ అవర్ లోపల అవుట్ అయ్యేటట్టుగా ఈరోజు ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా మేజర్గా మన ఒంగోలులో కూడా పోయినసారి మొన్న పడిన వర్షం కానీ ఇప్పుడు కానీ అంత లేవు. అన్నీ కూడా మేము ప్రికాషన్ తీసుకుంటాం. మీ ద్వారా కూడా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. ఏ అవసరం ఉన్నా కూడా తప్పకుండా టోల్ ఫ్రీ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. అక్కడ ఏదైనా రెస్పాండ్ అవ్వకపోతే కూడా నాకైనా చేయండి, నా నెంబర్ కూడా మీ అందరికీ తెలుసు. ఏ ఇబ్బంది ఉన్నా కూడా any time twenty four hours చేయండి. మేము ఇమీడియట్గా దాన్ని రియాక్ట్ అయ్యి మీకు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
ఓకే.